అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farms. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 29/8 నెల 2025 సంవత్సరం, వారం వచ్చేసరికి ఇవాళ శుక్రవారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ లింకులు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింకులు కూడా అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఫాలో అయితే అవ్వండి. అలాగే బ్యాక్గ్రౌండ్లో నాయిస్ వస్తే కనుక దాన్ని పట్టించుకోమాకండి, మీ అందరు తెలిసిందే కదా. ఇప్పుడు నవరాత్రులు కొద్దిగా డిస్టర్బెన్స్ ఉండిద్ది, ఎవరైతే పట్టించుకోమాకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు మనకి స్వాతి నక్షత్రం ఉదయం 10:29 వరకు అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నెమలు అనేది డాగ మీద విజయం సాధిస్తుంది. నలుపు గల డాగ వచ్చేసరికి తెలుపు గల డాగ మీద విజయం సాధిస్తుంది. పింగళ అనేది ఎరుపును మించిన గౌడు శుద్ధ కాకి మీద విజయం సాధిస్తుంది. పసింగల డాగ వచ్చేసరికి కాకి కోడి మీద విజయం సాధిస్తుంది. పసింగల కాకి వచ్చేసరికి శుద్ధ కాకి నల్ల పొడల కోడి మీద విజయం సాధిస్తుంది. కాకి అనేది కోడి మీద విజయం సాధిస్తుంది. అలాగే పసింగల కోడి వచ్చేసరికి శుద్ధ కాకి మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకి స్వాతి నక్షత్రంలో గెలిచేవి ఓడేవి. ఈ నక్షత్రం మనకి ఉదయం 10:29 వరకు అయితే ఉంటుంది. ఆ తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం విశాఖ. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పసింగల కాకి వచ్చేసరికి డాగ మీద విజయం సాధిస్తుంది. అలాగే కోడి అనేది నెమలి డాగ కాకి పింగళ మీద విజయం సాధిస్తుంది. అలాగే ఎరుపు గౌడు వచ్చేసరికి నల్లపొడల కోడి శుద్ధ మైల మీద విజయం సాధిస్తుంది. అలాగే ఎరుపు గల నెమలి వచ్చేసరికి పింగళ మీద విజయం సాధిస్తుందండి. అలాగే పసింగల కోడి వచ్చేసరికి శుద్ధ మైల మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకి ఈ రెండో నక్షత్రంలో విశాఖలో గెలిచేవి ఓడేవి. ఈరోజు గుర్తుపెట్టుకోండి, మొత్తం మనకి రెండు నక్షత్రాలు అయితే నడుస్తుండేది. ఒకటి స్వాతి ఉదయం 10:29 వరకు, ఆ తర్వాత నుంచి రెండోది విశాఖ. ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి అండి మీరు. సో ఇంకా మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి తొలి జాము 6 గంటల నుంచి 8:24 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్ర కోడి కక్కరాయి, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ, కోడి గేరువ, ఎర్ర కోడి మైల, కోడి రసంగి, కోడి నెమలి, కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి పింగళ, కాకిడాగ ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులకైతే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ జామ్లో వచ్చేసరికి. ఇంకా రెండో జామ్ అండి, ఇది వచ్చేసరికి ఉదయం 8:24 నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెమలి డాగ, కాకి డాగ, నెమలి పింగళ ఇవనేవి మనకి ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, కోడి పింగళ, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకి అనేవి ఓడిపోతాయండి. తర్వాత మన వచ్చేసరికి మనకి మూడో జామ్ అండి. ఇది వచ్చేసరికి 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి పింగళం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పొల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ, కాకి నెమలి, నెమలి డాగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కిరాయి, నెమలి మైల, తొమ్మిది వన్నె కాకి, పచ్చకాకి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకైతే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకేంటంటే నాలుగో జాము. ఇది వచ్చేసరికి మనకేంటంటే 1:12 నుంచి 3:36 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందుగా మనం చూపులు గెలిచేవి చూసుకుంటే కాకి డాగ, కాకి డాగ పర్ల, గట్టికాకి, ఎర్రమైల, ఎర్ర అబ్రాసు, రసంగి డాగ, గంధబొట్ల, పెట్టమారు ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి సేతువ, కోడి పూల, నల్ల కక్కిరాయి, కోడి మైల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ చెప్పబోయేది వచ్చేసరికి వెన్నెల పందాల్లో ఆఖరిదండి. ఇది వచ్చేసరికి మనకి ఈ జామ్ అనేది 3 గంటల 36 నిమిషాల నుంచి 6 గంటల వరకు అయితే ఉండిద్ది సాయంకాలం. ఇంకా దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి పింగళాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందుగా మనం చూపులు గెలిచేవి చూసుకుంటే తెల్ల నెమలి, తెల్ల సేతువ, పాల అబ్రాసు, నెమలి పింగళ రసంగి, నెమలి పింగళ అబ్రాసు, నెమలి పూల, గోల్డ్ డాగ ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి, కోడి డాగ, కోడి మైల, కోడి కక్కరాయి, నల్లబొట్ల కోడి సేతువ, కోడి పింగళ, కోడి పచ్చకాకి ఇవన్నీ ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి చెప్పేవన్నీ రాత్రిపూట పందాలండి. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనకి ఆరో జాము. ఈ జాము అనేది మనకి 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట. అలాగే దీంట్లో ముసుగు వచ్చేసరికి మనం కోడి రసం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కోడి నెమలి, కోడి మైల, కోడి పసుపు అబ్బరాసు, కోడి మిరపపండు డాగ, కోడి నెమలి కక్కరాయి, కోడి ఎర్ర కక్కరాయి ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కట్టుకాకి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు, బాగా పసింగల కాకులు, అలాగే కాకి డాగలు ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము. ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే 8:24 నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా దీంట్లో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పసింగల కాకి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు, కోడి నెమలి, పచ్చకాకి నెమలి, కోడి కాకి, కట్టు కాకి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకైతే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ డాగ, మిరప్పండు డాగ, ఎర్రపూల, ఎర్రబుట్ల సేతువ, కోడి డాగ, కోడి పింగళ ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి ఇవి వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ చెప్పబోయే జామే ఆఖరి జాము ఎనిమిదోది. ఇంకా రాత్రిపూట పందాల్లో కూడా అదే ఆఖరి జాము అండి మనకు వచ్చేసరికి. ఈ జాము అనేది మనకు వచ్చేసరికి ఏంటంటే రాత్రిపూట 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కాకి పొలాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ కాకి, కాకి డాగ, పచ్చకాకి, గౌడు పిక్కల కాకి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ, పసింగల సేతువ, నెక్స్ట్ నెమలి పింగళ, పర్లా నెమలి ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఇవనేవి ఇంక ఇక్కడతో అయిపోయింది. ఇంకా జాముల ప్రకారంగా పగలు రాత్రివి ఇంతటితోనే లాస్ట్ అండి. ఇంకా నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుందాం. దిక్కు అనేది ఏంటంటే మనకి మన కోళ్ళని వచ్చేసరికి పడమర దిక్కు నుంచి వదులుకుంటే మన కోళ్ళకు వచ్చేసరికి విజయం సాధిస్తానికి ఎక్కువగా ఉండిద్ది. అలాగే కాకుండా తూర్పు నుంచి వదిలితే మనకి విజయం అనేది అంతకైతే రాదు మనకు వచ్చేసరికి. సో ఇదండి దిక్కు అనేది, పడమర దిక్కు అయితే వదులుకోండి మన కోళ్ళని వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి శుక్రవారం రోజు గెలిచేవి ఓడేవి. ఈ వీడియో అనేది మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన కోళ్ళ మిత్రులందరికీ ఈ వీడియోని అనేది తప్పకుండా షేర్ అనేది చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేపియండి మీరు వచ్చేసరికి.